గోవింద గోవింద ఆది నారాయణ స్వామి గోవింద ఆది నారాయణ గోవింద ఆపద్బాంధవ గోవింద స్వామి కదిరి నరసింహ స్వామి గోవింద కరుణించి కాపాడు గోవింద స్వామి వెలుగుండల వెంకటరమణ గోవింద ఆయుక వందనములు గోవింద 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 స్వామి గణపతులే కన్నా గోవింద కరుణించి కాపాడు గోవింద స్వామి బెడగుండల వెంకటరమణ గోవింద ఆయుక వందనములు గోవింద స్వామి రామ రామ ఓ రామ రామ గోవింద పాలగుండాలు నాది పాల చిన్న పాల పక్కీలడ్డు పొంగుతున్నయ పాల దేవుడి పరపరముకే గోవింద ఆట తప్పాడు ఆడబిడ్డ గోవింద పలిక పక్కాడు ఆడబిడ్డ. అమ్మా తెలియమని, అమ్మా చెలి
పదివేల వందనాలు అక్కయ్యా.
సలగా వద్దలం.
మహాభాగ్యం అక్కయ్యా.
అమ్మ తెలియమని మన పాలకొండ పదహారు విధులబడి ఆటపాట పడదమ్మ తల్లి.
అక్కయ్యా. ఆహా, అలాగే అక్కయ్యా.
ఆహా ఒకటే నా వయసు నా రాజా, ఒకటే నా ఒకటే నా వయసు నా రాజా, బాంధ మన మీద నన్ను ఎరిదిరా రాజా నా రాజా ఒకటే నా వయసు.
అమ్మా చెలి, మన పాలకొండ పదహారు వీధుల పడి ఆటపాటలు ఆడనా?
అవునక్కయ్య.
అలాగనే మన తల్లి ముండి అద్దాల మెడకు చేరవచ్చుదమ్మ తల్లి.
అలాగే పోదామక్కయ్య.
ఆహా గోవింద తల్లి పిలిసేటి పిలపల తల్లి ఆలపించానమ్మా, ఆలపించిన అది. గోవింద దండమమ్మ పదవేల దండాము నడగల్లా జనాని.
గోవింద దండమమ్మ పది వేలు దండము ననుగల్ల జనని
గోవింద
ననుగల్ల మాత.
గోవింద హండబాజాని పాదపాలకు వందల పూజేదు.
పాదమునకు పదివేలు దండము ననుగల్ల జనని ననుగల్ల జనని. నీకు చాలా పదివేలు దండమే ననుగల్ల జనని ననుగల్ల మాత. సుఖీభవ, సుఖమంతురాలవై కలకాలం చల్లగా వర్ధిల్లవమ్మ. అమ్మా, ఈ అమ్మ ఎవరు?
అమ్మా నా చెలికెత్తమ్మా.
ఓ, కొత్తగా ఏర్పరచుకున్నావా?
అవునులే,
ఏం పేరు? లోకేశ్వరి.
నేను చెప్పకనా చెప్తాను చూడు.
ఆయమ్మ పేరు వెంకటమ్మ. అమ్మా కుమార్తె, నీడు వారిని జోడు వారిని వెంట పెట్టుకొని తల్లి ఉన్న అద్దాల మెడకొచ్చిన కారణమేమి తల్లి?
అమ్మా అవన తల్లి, ఎంత పెట్టుకొని అలాగనే తెలుపు నాలుగు తల్లి.
ఏమ్మా ఇంతమందికి నీకు కనపడినారు, ఆయమ్మ నీ చెలికత్తికి ఎవరు కనపడలేదా?
నేనే
ఎట్లమ్మా రెండు కన్నుల్లో ఒక కన్ను కారం ఒక కంట్లో సున్నం పెట్టుకుంటేది? ఎవరు? ఏయ్, మనుషులే లేని అభిమానం ఎట్లరా?
వస్తాందిలేమ్మా.
అధికారమున గోయినుండు. అమ్మా, ఆహా, ఏమి ఆనందంగా ఉన్నది తల్లి.
అవన తల్లి, అవనమ్మా.
రావే నా చెల్లి, ఓ చెల్లియా, రావే నా సఖియా.
ఆహా
ఓ చెల్లియా రావే రావే నా సఖియా, రావే నా సఖియా. ఓ రాజకుమారి, ఓ మాట విని నీవు కై తలాడగా రావే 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 నా. అదిగో అంబర వీధి అల్లదిగో అంబర, అదిగో అంబర వీధి అల్లదిగో అంబర వీధి.
అవును తల్లి, అవునులే
తుమ్మెద బృందము వినగోరి పై పక్కలాడేసి తగవేమో తీరగా రావే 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 నా చెల్లియా. ఏమరి బోడిగుండు అట్లే నా అవతల పెట్టిపోయా, నా బిడ్డలు వచ్చి నా అట్లే చూసుకొని ఉండవా? ఏం ఆడవాళ్ళు మాకు ఎప్పుడు చూసిందా నాతోనా? అమ్మా నేటి దినమున ఈడు వాణ్ణి జోడు వాడిని వెంట పెట్టుకొని తల్లి ఉండి అద్దాల మెడకొచ్చిన కారణమేమమ్మా తెలుపమ్మా.
అమ్మా తల్లి. ఆహా, ఎంట పెట్టుకొని అలాగనే తెలుపు నాలుగు తల్లి. గోవిందా రామ రామ బో రామ రామ భూ రామ రామ శ్రీరామ రామ గోవిందు హంప కన్నా తల్లి అనగల్లా మాత.
గోవింద అమ్మ వినవేనను గన్న తల్లి ననుగన్న జనని, అయ్యో ననుగన్న మాత.
గోవిందు నాదుడు ఆలకించాది పాల్గొండాలోన ననగల్లా తల్లి.
గోవింద పాలుగుండాలు పదపాటులు నాతో తెలపమ్మా,
గోవిందా
నాతో తెప్పమ్మా.
నాతో చెప్పమ్మా నన్ను మాత
గోవింద నాకు నగ్గిన తినతల బలులు నాతో చెప్పమ్మా,
నారాయణ
ఆ నగగల్ల మాట.
నాకు తగిన చిన్న చిన్న పనులు నాతో చెప్పమ్మా
గోవింద
ననుగల్నా మాత.
గోవింద నారాధన వంటి పదపాటులమ్మా ఏదే చేతారు
అమ్మ గోవింద నారాయణమంటూ పని పాటలమ్మా నేనే చేతదను.
గోవింద దేవదేవా నారాయణ. అమ్మా తల్లిగారు,
అమ్మా కుమార్తె, నగరి అందు పని పాటలు నేను పలుకుతున్నావమ్మా.
పాలగుండలో అవున జనని,
నగిరిలో నిన్ను పని పాటలు చేసేదానికి కాతలు నిన్ను కన్నది.
అవును తల్లిగారు.
నగిరిలో నిన్ను ఎలా పెరగాల, నీవు ఎలా మెలగాల నేర్పించేదని ఆలకించవమ్మా.
ఆహా అవును అలాగే జనని.
అధికారమణ గోవిందో గోవింద కదిరి కొండకు భక్తురాలుగా నువ్వు పుట్టినావు.
అవును తల్లి. గోవిందా
తిరుపతి కొండకు పూజారిగా నువ్వు నిలపినావు.
అవును
గోవిందాన రాయనంటూ ఆటలాడవమ్మా. నాయన బిడ్డ ఎంత పడక నైట్ ఎంత
గోవిందా
ఆ నైట్ ఎంత పడింది?
అమ్మా కుమార్తె, కదిరి కొండకు భక్తురాలుగా పుట్టావు, తిరుపతి కొండకు పూజారిగా నిలిచావు.
అమ్మా జనని. అవును. అవును జనని.
గోవిందానారాయణ అంటూ ఆటలు ఆడుకోకుండా నీకెందుకమ్మా పని పాటలు?
ఆహా. అమ్మ తల్లి గారు, ఈనాడు పుట్టింటిలో సుఖమున్నా గాని రేపటి దినమన్న నా పెళ్లి అత్తగారింటికి పోయినా కష్ట కష్టాలు ఎవరికి తెలుసు తల్లి.
అమ్మా ఎవరు చెప్పినా నీకు పుట్టినిల్లు అత్తవారిల్లు?
ఇదే.
నిన్ను ఎట్లరా ఉంచేది, నిన్ను ఎట్లా కొట్టించేది, ఎట్లరా నీ బాధపడింది? రా రాండ్రా, ఆడపిల్లలు వచ్చినారంటే ముందరకు రాండి. ఏమ్మా ఈ భారతంలో మగపిల్లలు ఇట్లా వాళ్ళు ఏమన్నా వానికి మైకమని చెప్పినాడు, బిడ్డకి ఏం తెలుసురా? అధికారమున గోవిందు.
గోవిందో.
అమ్మా ఎంత మాత్రం పని పాటలు లేదు.
అమ్మా. అవును తల్లి. వద్దమ్మా, ఎంత మాత్రమైన పరిబాట సేవల తల్లి.
చేయనే చేయలేనమ్మా.
చేయనే చేవలమ్మా.
అయితే ఒక చిన్న పని చెప్తా, ఆలకిస్తావమ్మా?
అలాగనే తల్లి గారు.
అధికారమున గోవిందు. అమ్మ విన విన చిన్న కూతురు చిన్నదా బిడ్డ, అమ్మ తల్లి మాటలు ఆలకించవే నయానా బిడ్డ.
ఆహా.
అమ్మ అన్నా లేచిన దొన్న తేనికి కవిలిపోతారా మీరు? అమ్మ ఏడకరాల జొన్న తేనికి కవిలిపోతావా కూతురా? అమ్మా కుమార్తె, మీ తండ్రి అయిన చిన్నాగిరెడ్డి వారు చిన్న ఆటోలే మనకైతే వస్తుంది.
అమ్మా చిన్నారెడ్డి వారు ఏందన్నమాట?
ఉత్తర దేశం వెళ్ళారు, చిత్తదొన్నలు తెచ్చారు.
అవునులే. ఆహా.
ఆరు మంది మీ అన్నగారు ఆరు మెడకలు కట్టుకొని పరమట మానకాన మనకు నల్ల రేగడ భూములు ఉన్నాయి.
ఏందా? అవును. అంత నల్ల బొమ్మలమ్మా.
ఆ భూమిలోనే అమ్మ నువ్వు పుట్టింది స్వామి.
అవును తల్లి.
ఆ అందరూ నన్ను వాడిపోసుకుంటా ఉన్నారు.
ఎందుకు?
ఆ భూమి దీన్ని జొన్నలు చల్లారు.
ఆహా.
ఆ జొన్న పంట పండి పరమట వాలింది.
అవును.
పంట మధ్యలో ఒక మంచు కట్టినారు. మంచు పైన కొలువు తిరుగుకున్న గోల దొలతావా తల్లి?
అలాగన తల్లి గారు.
వెళ్తావమ్మా?
వెళతాన తల్లి, వెళతానమ్మా.
వెళతావా? అయ్యో ఒకటి చేతులతో చేను కావిలి ఎట్ల పంపుతానమ్మా? గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ రామయ్య. అమ్మయండి వడతి బంగారు గుండులు తన చేత అయ్యో గోవింద నారాయణ రామ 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 ఓ రామ రామ రామ.
అవను ఎవరికమ్మా?
అమ్మాయి నీ పడితి బంగారు గుండులు తన చేతికిచ్చరా.
అమ్మ పిల్లలు తబ్బలే పని.
అమ్మా ఒంటరిగానే చేను కావీలే నువ్వే పోవలదు నా చిన్నాడా బిడ్డ.
ఆహా
గోవింద ముందు చూస్తే మున్ నూరు మంది ఆ దాదులు వస్తారు, అమ్మ తెలియలు వస్తారు. గోవింద ఎనుకున ఏ నూరు మందమ్మ దాదులు వస్తారు, నీకు తెలియలు వస్తారు.
ఆహా
అమ్మా కుమార్తె, ఎన్ని పడుతులు బంగారు గుండెలు కైకొని నీడు వాడిని జోడు వాడిని వెంట పెట్టుకొని అన్నలేచిన దొన్నతేని కబద్దారిగా కావలి వెళ్ళిరా తల్లి.
అమ్మా జనని అవను వెంట పెట్టుకోని అలాగన తల్లి గారు.
భద్రమమ్మ, అయ్యో ఈ భారతంలో మంచోళ్ళు కాదు.
ఏమ్మా ఏం తల్లి?
నేను బాతాలేమ్మా తోడికి.
నువ్వా బాగా తీర్చిందిరే మీ అమ్మ నిన్న. మీ నీదేం తప్పులే, మీ అమ్మను కొట్టాల పరక్త.
అమ్మా చెల్లి అవని మన తల్లి దగ్గర సెలవు.
అక్కయ్యా.